సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పై కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి పురుమల్ల శ్రీనివాస్ చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ నాయకులు మండిపడ్డారు. జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఎమ్మెల్యేగా గెలిచిన హుస్నాబాద్ ప్రాంతానికి ఇంజనీరింగ్ కాలేజీ తీసుకొస్తే దానిపై సొంత పార్టీలో విమర్శలు దేనికని ప్రశ్నించారు. తెలంగాణ కోసం పోరాడి కరీంనగర్ ఎంపీగా రెండోసారి పోటీ చేస్తే మూడో స్థానంలో ఉంచారని మండిపడ్డారు. అనంతరం ఎమ్మెల్యేగా పోటీ చేస్తే కూడా మూడో స్థానానికి పరిమితం చేశారని ఆరోపించారు. పరిస్థితుల ప్రభావంతో హుస్నాబాద్కు వచ్చిన పొన్నం ప్రభాకర్ను హుస్నాబాద్ ప్రాంత ప్రజలు అక్కున చేర్చుకుని విజయాన్ని అందించారని, ఎమ్మెల్యేగా గెలిచిన అనంతరం బీసీ సామాజిక వర్గానికి చెందిన ఆయనకు మంత్రివర్గంలో స్థానం లభించిందన్నారు. ఇచ్చిన మాట ప్రకారం హుస్నాబాద్ ప్రాంత అభివృద్ధికి మంత్రి పొన్నం ప్రభాకర్ కృషి చేస్తున్నారని వెల్లడించారు. గత ప్రభుత్వ హయాంలో హుస్నాబాద్ను కరీంనగర్ జిల్లా నుంచి తీసివేసి బలవంతంగా సిద్దిపేట జిల్లాలో కలిపితే వద్దని పోరాటాలు చేసిన తమకు ఎందుకు మద్దతు ఇవ్వలేదని ప్రశ్నించారు. గత ప్రభుత్వాల కాలంలో కరీంనగర్కు కాకుండా జగిత్యాల, ఇతర ప్రాంతాలకు కళాశాలలు వెళ్తే ఎందుకు ప్రశ్నించలేదని, ఇప్పుడు శాతవాహన యూనివర్సిటీ నుంచి ఇంజనీరింగ్ కాలేజీ వస్తే ఎందుకు అంత అక్కసు వెళ్ళగక్కుతున్నారన్నారు. సొంత పార్టీలో ఉండి సొంత పార్టీ నాయకులపై విమర్శలు చేయడం మానుకోవాలని హితవు పలికారు. హుస్నాబాద్ అభివృద్ధి కోసం మంత్రి పొన్నం ప్రభాకర్ కృషి చేస్తున్నారని, రాబోయే రోజుల్లో మెడికల్ కళాశాల కూడా హుస్నాబాద్కు రాబోతుందని అన్నారు.
స్టేట్మెంట్ అనేది మరి మంత్రి గారు ఒక 75 ఏళ్ళ తర్వాత ఈ ప్రాంతం ఒకప్పుడు ఇది ఇందుర్తి, ఇప్పుడు హుస్నాబాద్. ఇది హుస్నాబాద్ కూడా నాలుగోసారి నడుస్తుంది. ఒకసారి ప్రవీణ్ రెడ్డి సాబ్, రెండుసార్లు సతీబాబు, ఇప్పుడు పొన్నం ప్రభాకర్. అంటే 20 ఏళ్ళ ఈ నియోజకవర్గం. 20 ఏళ్ళల్లో కూడా అంతకుముందు 40-50 ఏళ్ళ అప్పుడు ఏం అభివృద్ధి లేదు. సహజంగా ఈ ప్రాంతం అంతా 1952 నుంచి ఇప్పటి వరకు ఎన్నికలు అయితే కాంగ్రెస్ గెలిచింది, లేకపోతే కమ్యూనిస్ట్ గెలిచింది. టీడీపీ ఒకటేసారి పోటీ చేసింది 1984లో, అది సెకండ్ వచ్చింది. అప్పటి నుంచి ఆ పార్టీ పోటీ చేయలేదు. తర్వాత టీఆర్ఎస్ రెండుసార్లు వరుస గెలిచింది. ఇన్నిసార్లు గెలిచినా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మంత్రులు కాదు, కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళకు మెజార్టీ రాలేదు రాష్ట్రంలో. టీఆర్ఎస్ మెజార్టీ వచ్చినా సతీబాబుకు మంత్రి పదవి రాలేదు. మొన్న ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల ప్రభాకర్ వచ్చి ఇక్కడ పోటీ చేసినప్పుడు కాంగ్రెస్ అధికారం వస్తుంది, ప్రజాపాలన నడుస్తూ ఉంది. 6 గ్యారంటీలు 13 హామీలతో ఈ ప్రభుత్వం కేసీఆర్ మొత్తం ఎక్కడికెక్కడికి దీన్ని నాశనం చేసి ఆర్థికంగా కుళ్ళ పొడిసే పోతారంట చూడు, అట్లా చేసిపోతే మరి దీన్ని బలిపేటికి ఒక్కొక్క అభివృద్ధి చేసి ఒక్కొక్క ఇచ్చిన హామీని పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తారు.